జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశికి అధిపతి సూర్యుడైతే కుంభరాశికి అధిపతి శని భగవానుడండి. అలానే సింహరాశిని జ్యోతిష శాస్త్రం ప్రకారం ఫైర్ సైన్ అంటారండి, అంటే అగ్నితత్వపు రాశి. దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. అగ్ని ఎలాగైతే భగభగా మండుతుందో చాలా ఆవేశపడతారు, అందుకే ఫైర్ సైన్ అంటారు. అలానే ఈ కుంభరాశి ఏమో వాయుతత్వపు రాశి అండి. నిజానికి కుంభరాశి వారు స్ట్రైట్ ఫార్వర్డేనండి, ఇటుపక్క సింహరాశి వారు కూడా స్ట్రైట్ ఫార్వర్డే. ఇద్దరూ పెత్తనం చేయాలని చూస్తారు, అంటే ఇద్దరికి పంతం ఎక్కువే, నేనంటే నేను అన్నట్లుగా ఉంటారు. ఇద్దరూ కూడా ఒకరి మాట వినే స్వభావం కాదు. నేనేం చెయ్యాలి అనుకుంటున్నానో అదే చేస్తానే తప్ప ఎవరో ఏదో ఫోర్స్ చేశారనో చెప్పారనో చేసే స్వభావం ఇద్దరిది కాదండి. కుంభరాశి ఫైర్ సైన్ కానప్పటికీ కూడా సింహరాశి వారి కంటే ఏం తక్కువ కాదు. వీరికి అంతకంటే ఎక్కువ కోపమే, అంతకంటే ఎక్కువ పౌరుషమే. సింహరాశి వారంత గట్టివారే కుంభరాశి వారు కూడా. వీరిద్దరిది డామినేషన్ ఉంటుందండి. ఒక పక్క సింహరాశి వారిది ఎక్కువ డామినేషన్ అనో లేదా కుంభరాశి వారిది ఎక్కువ డామినేషన్ అనో ఈ జంటలో మాత్రం చెప్పలేం. ఎందుకంటే ఇద్దరికి పంతం ఎక్కువే, ఇద్దరు గట్టివారే. సింహరాశి వారి పప్పు అనేది కుంభరాశి వారి దగ్గర ఉడకదు, కుంభరాశి వారి పప్పులు అనేవి సింహరాశి వారి దగ్గర ఉడకవండి. ఒక మాటలో గంతకు తగ్గ బొంత అని చెప్పవచ్చండి. ఇద్దరూ దొందుకు దొంది అయినప్పటికీ కూడా, ఇద్దరివి డామినేటింగ్ క్యారెక్టర్స్ అయినప్పటికీ కూడా వీరిద్దరి మధ్య బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహ కుంభరాశి వారి యొక్క వివాహ జీవితం అనేది 68% అనుకూలంగా ఉంటుందండి. కేవలం మిగిలిన 32% మాత్రమే ప్రతికూలంగా ఉంటుంది. ఎందువలన అంటే డామినేటింగ్ క్యారెక్టర్స్ కాబట్టి. వీరిద్దరి వైవాహిక జీవితం అనేది ఎలా ఉంటుంది, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయో ఇప్పుడు వివరిస్తానండి. ఈ కుంభరాశి వారికి ప్రేమ ఎక్కువ, అంతకు మించి ఆవేశం ఎక్కువ అండి. కుంభరాశి వారికి కోపం వచ్చినా ఎలా పడితే అలా మాట్లాడతారు. అంటే వారికి కోపం వచ్చినప్పుడు కడుపులో ఉన్నది మొత్తం బయట పెడతారండి. ఇద్దరు స్ట్రైట్ ఫార్వర్డే. ఇంకొక పక్క సింహరాశి వారు కూడా అంతేనండి. సింహరాశి వారికి ఇక పద్దాకా కోపం వస్తుంది. కోపం విషయంలో అయితే కాస్త కుంభరాశి వారే బెటర్ అని చెప్పవచ్చు. సింహరాశి వారిది ఫైర్ సైన్ కాబట్టి చాలా ఆవేశపడతారు. ఒక మాటలో కుంభరాశి వారిది సింహరాశి వారిది వేరు వేరు రాసులు అయినప్పటికీ కూడా, అంటే డిఫరెంట్ జోడియాక్ సైన్స్ అయినప్పటికీ కూడా మనస్తత్వాలు అనేవి చాలా బాగా కలుస్తాయండి. అంటే వీరిద్దరు లక్షణాలు ఇంచుమించు ఉంటాయి. ఇద్దరి లక్షణాలు 68% కలుస్తాయి. ఒకవేళ వారి వైవాహిక జీవితంలో సింహరాశి వారికి కుంభరాశి వారికి గొడవ అయింది అనుకోండి, సింహరాశి వారు ఏంటంటే కోపం వచ్చినప్పుడు అసలు ఏం మాట్లాడుతున్నాను, ఎదుటి వారికి ఇబ్బంది కలిగించే మాటలు మాట్లాడకూడదు అని ఏమాత్రము కూడా ఆలోచన చెయ్యరు. ఆ సమయంలో ఎవ్వరి మాట వినరు, పట్టించుకోరండి.
కోపం వచ్చిందా తిట్టేయాలంతే అన్నట్లుగా ఉంటారు సింహరాశి వారు. కుంభరాశి వారికి కూడా కోపం ఎక్కువే అయినప్పటికీ కూడా సింహరాశి వారు ఏంటంటే గొడవైనప్పుడు ఆ సమయంలో ఎదుటి వారిని వారి మాటలతో బాధ పెడతారు. కానీ ఆ గొడవ అనేది అక్కడితో మర్చిపోతారండి, అంతటితో సమాప్తం అనుకుంటారు. కుంభరాశి వారు అలా కాదు. అప్పుడు జరిగిన గొడవని సింహరాశి వారు కుంభరాశి వారిని అన్న ప్రతి మాటని కూడా గుర్తుంచుకుంటారండి. నెక్స్ట్ టైం మళ్ళీ వీరిద్దరి మధ్య గొడవ వస్తుంది కదా, అప్పుడు ఈ మాటలన్నీ కూడా ప్రస్తావిస్తారు. గతంలో సింహరాశి వారు కుంభరాశి వారిని ఏమన్నారు అంటే సాగదీసే మెంటాలిటీ అండి కుంభరాశి వారిది. ఎప్పటి గొడవ అప్పుడే అన్నట్లుగా ఉండదు. గతంలో ఉన్న విషయాలను కూడా తవ్వుకొస్తారు. గతం గతహ అనుకునే టైపు సింహరాశి వారు అయితే గతంలో అన్నారు కదా అని మాట్లాడేవారు కుంభరాశి వారు. వీరిద్దరి మధ్య చిన్న గొడవ వచ్చినా కొంచెం పెద్దదయ్యేది ఇందుకేనండి. సింహరాశి వారిది దురుసుతనం అయినా అప్పటికప్పుడు మర్చిపోతారు, కుంభరాశి వారు మర్చిపోరంతే. అలానే జీవితంలో ఏదైనా సమస్య ఎదురైందనుకోండి, సింహరాశి వారు ఏమాత్రం కూడా పట్టించుకోరండి. భవిష్యత్తులో ఇలా జరగకుండా చూద్దాంలే అని అక్కడితో మర్చిపోతారు, దాని గురించి వదిలేస్తారు, పెద్దగా ఆలోచన చేయరు, పెద్దగా చింతించరు కూడా. కుంభరాశి వారు అలా కాదండి. ఇలా జరిగిందేంటి అలా జరిగిందేంటి అని 1కి 10 సార్లు ఆలోచన చేస్తారు. అధిక ఆలోచనలు ఎక్కువ అండి. అంటే చిన్న విషయం జరిగినా సరే ఆలోచించి ఆలోచించి మనసును పాడు చేసుకుంటారు. వారి మనసులో వారు ఆలోచన చేసిందే కాకుండా కుటుంబ సభ్యులతో కూడా పద్దాకా దాని గురించే ప్రస్తావిస్తారు. అంటే జీవితంలో కొంచెం చెడు జరగగానే కుంభరాశి వారు ఆలోచించవలసిన దానికంటే కూడా ఎక్కువ ఆలోచించి వారి మైండ్ని డిస్టర్బ్ చేసుకోవటమే కాకుండా వారి కుటుంబ సభ్యుల మైండ్ని కూడా డిస్టర్బ్ చేస్తారు. అంటే వారికి స్వతహాగా ఉన్న లక్షణం అది. సమస్య అనే కాదండి, ఏది కూడా ఒక పట్టాన వదలరు కుంభరాశి వారు. అలానే బయటి వారికి సహాయం చేసే గుణం అనేది సింహరాశి వారికి ఉంటుంది, కుంభరాశి వారికి కూడా ఉంటుంది. సింహ కుంభరాశుల వారిద్దరూ కూడా పొగడ్తలకి పొంగిపోయే స్వభావం అండి. నేను ఈ మాట అంటున్నందుకు వారిద్దరూ నన్ను తిట్టుకోవచ్చు, కానీ ఇటుపక్క కుంభరాశి వారిని అటుపక్క సింహరాశి వారిని కూడా వారి బంధువర్గంలో వారు పొగిడి బాగా పని చేయించుకుంటారండి. ఇద్దరినీ కూడా బాగా వాడుకుంటారు. అయితే మధ్యవర్తిత్వం విషయానికి వస్తే కుంభరాశి వారు కాస్త సైలెంట్ అయిపోతారండి. అంటే వారికి రిస్క్ ఉంది అని కనుక తెలిసినట్లయితే సింహరాశి వారి మాదిరిగా కుంభరాశి వారు రిస్క్ తీసుకోలేరు. బయట వారు ఎవరి కోసమో కుంభరాశి వారు అసలు రిస్క్ తీసుకోరండి. సింహరాశి వారు అలా కాదు. భవిష్యత్తులో రిస్క్ ఉంటుంది అని వారికి తెలిసినప్పటికీ కూడా మనవారే కదా అలా చెయ్యర్లే అని చాలా వరకు మధ్యవర్తిత్వం వహించటం కానీ, షూరిటీ సంతకాలు పెట్టడం కానీ, తర్వాత మోసపోవటం కానీ, ఆ ప్రభావం అనేది సింహరాశి వారితో పాటు వారి ఫ్యామిలీ మీద కూడా పడుతుంది, అంటే కుంభరాశి వారి మీద కూడా పడుతుంది. ఈ విషయంలో కూడా ఇద్దరికి గొడవలు అయ్యే అవకాశాలు ఉంటాయండి. కాబట్టి సింహరాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరికి సహాయం చేయొద్దు నేను చెప్పట్లేదండి. కుంభరాశి వారి మాదిరిగా మధ్యవర్తిత్వం విషయంలో మాత్రం కాస్త తెలివిగా ఆలోచన చేయండి. భవిష్యత్తును ముందే అంచనా వేయొద్దు. ఎవరు ఎప్పుడు మారతారో చెప్పలేం. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అంటే ఒంటరిగా ఉన్నప్పుడు మీరు ఎన్ని రిస్కులు తీసుకున్నా పర్వాలేదు, కానీ పెళ్ళైన తర్వాత మీ పైన ఏది పడినా అది కుటుంబం మొత్తం పైన కూడా ప్రభావం చూపిస్తుందండి, ఆర్థిక పరంగా అయినా వ్యక్తిగతంగా అయినా సరే. అలానే డబ్బు విషయంలో కుంభరాశి వారు కొంచెం ఖర్చు పెట్టినా సరే దాస్తారండి, భవిష్యత్ తరాల కోసం దాస్తారు, పెట్టుబడులు పెడతారు. అయితే ఇంకొక పక్క సింహరాశి వారికి ఏమో ఎక్కువగా ఖర్చు చేసే గుణం అండి. ఇంత కష్టపడి సంపాదించిన డబ్బును అనుభవిస్తే తప్పేంటి అని సింహరాశి వారు అనుకుంటారు. కుంభరాశి వారేమో ఇంత కష్టపడి సంపాదించింది భవిష్యత్తు కోసమేగా అని కుంభరాశి వారి ఆలోచన ఉంటుంది. అంటే డబ్బు విషయంలో కుంభరాశి వారితో పోలిస్తే సింహరాశి వారే కాస్త ఎక్కువ ఖర్చు పెడతారండి. అయితే ముక్కుసూటి విషయంలో మాత్రం, అంటే స్ట్రైట్ ఫార్వర్డ్ విషయంలో మాత్రం ఇద్దరూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇటుపక్క కుంభరాశి వారు, అటుపక్క సింహరాశి వారు కూడా ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల శత్రువులను తెచ్చిపెట్టుకుంటారండి. కొన్నిసార్లు వీరిద్దరికీ మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ వారి ఆలోచనలను ఏమాత్రము కూడా మార్చుకోరండి. జీవితంలో ఏదైనా సమస్య వస్తే సింహరాశి వారు ఎదుర్కొన్నంత ధైర్యంగా కుంభరాశి వారు ఉండలేకపోతారు. అంటే సింహరాశి వారితో పోలిస్తే కుంభరాశి వారిది కొంచెం వెనకడుగు వేసే టైపే. ఈ కుంభరాశి వారికి ఆరోగ్య విషయంలో యూరిన్ ఇన్ఫెక్షన్ కానీ, కిడ్నీకి సంబంధించిన సమస్యలు కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. సింహరాశి వారికి ఏమో మైగ్రేన్ కానీ గుండెకు సంబంధించిన సమస్యలు రావటం జరుగుతుంది. అలాగే పిల్లల విషయంలో కుంభరాశి వారి కంటే కూడా సింహరాశి వారు వారి సంతాన విషయంలో ఎక్కువగా గారాబం చేస్తారండి. సింహరాశి వారు కూడా క్రమశిక్షణగా పెంచాలి అనుకుంటారు, విద్యాబుద్ధులు నేర్పించాలి అనుకుంటారు. కానీ వీరికి ఎంత కోపమైనా, వ్యక్తిగత జీవితంలో ఎంత ఆవేశపడినా సరే వారి సంతానాన్ని చూడంగానే ఐసు ముక్కలాగా కరిగిపోతారండి. కుంభరాశి వారు ఏంటంటే ప్రేమ ఉన్నప్పటికీ కూడా గారాబం చెయ్యరు, ఎక్కువగా అలుసివ్వరు. వారి భవిష్యత్తు గురించి ఆలోచించి ప్రవర్తన మారుతుంది అని ఆలోచించి వారిని ఎక్కువగా గారాబం చేయరండి. ఇది వీరిద్దరి మధ్యలో ఉన్న తేడా. అలాగే కోపం విషయానికి వస్తే సింహరాశి వారు ఏంటంటే కుంభరాశి వారి కంటే కూడా ఎక్కువగా ఆవేశపడతారు. అయినప్పటికీ ఏదో ఒక కారణం లేనిదే సింహరాశి వారు అంత త్వరగా ఆవేశపడరండి. ఇటుపక్క కుంభరాశి వారి విషయానికి వస్తే కొన్నిసార్లు వారి కుటుంబ సభ్యులు కానీ జీవిత భాగస్వామి అంటే సింహరాశి వారు ఏమి చేయకపోయినా వారికి దేని మీద చిరాకు వచ్చినా సరే కుటుంబం మీద చూపిస్తారు, వారి జీవిత భాగస్వామి పైన చూపిస్తారు. ఉదాహరణగా తీసుకున్నట్లయితే సింహరాశి వారికి వృత్తి వ్యాపారంలో ఏదన్నా చికాకుగా ఉందనుకోండి, పని విషయంలో ఉన్న చికాకు మొత్తాన్ని కూడా గుమ్మం బయటే మర్చిపోతారు, లోపలికి తీసుకురారు, అది వారి కుటుంబం పైన చూపించరు. కానీ కుంభరాశి వారి విషయానికి వస్తే వారిని ఎవ్వరు ఏమన్నా, బయట వారికి ఎలాంటి చికాకు ఎదురైనా సరే ఆ కోపం మొత్తం ఎవరి మీద చూపించాలో తెలియక జీవిత భాగస్వామి పైన చూపిస్తారు. ఇది వీరిద్దరి మధ్యలో ఉన్న తేడానండి. సింహరాశి వారి మనస్తత్వం ఏంటంటే ఎవరి వల్ల అయితే కోపం వచ్చిందో వారి మీదే ఆ ఆవేశాన్ని చూపించాలి, నా కోపం అంతా కూడా వారి వల్లే వచ్చిందని వారిపైన చూపిస్తారు. కుంభరాశి వారేమో ఆ సమయంలో ఎవరు దొరికితే ఆ ఆవేశాన్ని మొత్తాన్ని కూడా ప్రదర్శిస్తారు. అంటే ఒకసారి కోపం వచ్చినప్పుడు ఆ ఆవేశాన్ని ఎవరి మీద చూపించాలో తెలియక ఉక్కిరి బిక్కిరైపోతారు. కాబట్టి ఇక్కడ ఇద్దరూ కూడా గట్టి పర్సనాలిటీసేనండి. సింహరాశి వారు డామినేషన్ అని చెప్పలేను, కుంభరాశి వారు డామినేషన్ అని కూడా చెప్పలేను. స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఇద్దరూ దొందుకు దొందే. కాబట్టి మీ ఇద్దరు బాండింగ్ అనేది బాగుండాలి అంటే సింహరాశి వారు కోపం వచ్చినప్పుడు కుంభరాశి వారు మాట్లాడకుండా, వితండవాదం చేయకుండా మౌనంగా ఉంటే సరిపోతుంది. ఇటు పక్క కుంభరాశి వారికి కోపం వచ్చినప్పుడు సింహరాశి వారు కూడా అలా ప్రవర్తిస్తేనే సరిపోతుంది. మీ ఇద్దరి మధ్యలో ఒక్క డామినేషన్ విషయంలో తప్ప చాలా వరకు గొడవలు రావండి. అలానే వీరిద్దరి బంధంలో మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే సింహరాశి వారు కుంభరాశి వారిని ఎన్నైనా తిట్టవచ్చు, కుంభరాశి వారు సింహరాశి వారిని ఎన్నైనా తిట్టవచ్చు. బయట వారు వచ్చి అంటే మూడో వ్యక్తి వచ్చి వీరిద్దరిలో ఎవరిని ఏమన్నా సరే మరొకరు ఊరుకోరు. వీరిద్దరివి డామినేటింగ్ క్యారెక్టర్స్ అయినా సరే వారి బంధం అనేది బలంగా ఉంటుంది అనటానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అండి. ఎప్పుడైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండేవారి మనసులోనే కుళ్ళు కుతంత్రాలు అనేవి ఉండవండి. కాబట్టే వీరిద్దరూ బాగా కలిసిపోగలుగుతారు. కానీ తరచుగా గొడవలు వస్తాయి డామినేషన్ వల్ల. గొడవ అయినా సరే మహా అయితే 2 రోజులు, ఇంకా ఎక్కువైతే 3 రోజులు మాట్లాడుకోకుండా ఉంటారు. తర్వాత మళ్ళీ మామూలేనండి, కలిసిపోతారు. ఆ విషయంలో అయితే పెద్దగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కుంభరాశిలో జన్మించిన వారు సింహరాశిలో జన్మించిన వారు చక్కగా వివాహం చేసుకోవచ్చు.